తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ వెంకటేశ్వరపాలెం గ్రామానికి చెందిన తెలుగుదేశం నేత పామంజి శ్రీరాములపై శనివారం రాత్రి అదే గ్రామానికి చెందిన అధికార పార్టీ నేత ఈశ్వరయ్య అనే వ్యక్తి ఇనుప రాడ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బాధిత వ్యక్తి భార్య, చెల్లెలు వివరాల మేరకు తెలుగుదేశం పార్టీకి చెందిన పామంజి శ్రీరాములు శనివారం పొదలకూరులో జరిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు బహిరంగ సభకు వెళ్లి గ్రామంలోకి రాగానే సభకు ఎందుకు వెళ్లావు అని అసభ్యకర పదజాలంతో మాట్లాడి విచక్షణ రహితంగా పి ఈశ్వరయ్య గొడ్డలితో శ్రీరాములపై దాడి చేశారని తెలిపారు. ప్రాణాపాయ స్థితిలో రక్తపు మరకల్లో ఉన్న వ్యక్తిని బంధువులతో కలిసి హాస్పిటల్కు తరలించారు. చికిత్స నిమిత్తం మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఎస్ఐ జంపానికి కుమార్ను వివరణ కోరగా నిందితుడు పామంజి ఈశ్వరయ్యపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఆయన తెలిపారు.
గూడూరు వెంకటేశ్వరపాలెం శ్రీరాములు అతని మీటింగ్కి పోయి ఇంటికి వచ్చి దేవలగడ మీటింగ్కి పోయి ఇంటికి వచ్చి దేవలగడ వచ్చేరేగి వైసీపీ వాళ్ళు వచ్చి అడ్డగించుకుని రాడ్డుతో కత్తితో నరికేసి వెళ్ళిపోయారు. ఈశ్వరయ్య ఉన్నాడు, నరికేసి వెళ్ళిపోయాడు. నేను ఆడుస్తున్నా సరిగా ఎట్ట బతకాలి? 5 లక్షలు 6 లక్షలు ఎట్ట కట్టాలి? నాకు దిక్కెవరు? పిల్లలు నాకు నా భర్త, నాకు భర్త లేకపోతే నేను లేను సార్. నా భర్త లేకపోతే ఎప్పటికీ లేను సార్. నా భర్త నాకు కావాలి. ఎవరు తెచ్చి నాకు పెడతారు? ఎవరు న్యాయం చేస్తారు? ఎవరు నాకు ఆదర? ఎవరు అండ? నాకు న్యాయం చేయండి.